అందరికీ welcome to our channel. ఈ రోజు అయితే మన గార్డెన్లో కొన్ని కూరగాయలు ఉన్నాయండి, అవైతే కట్ చేసుకుందాం. ఇదిగో ముందుగా అయితే బెండకాయలు కట్ చేసుకుందాం. చాలా పెద్దగా అయినాయి, సైజు మంచిగా వచ్చినాయి, ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట. ఈ బెండకాయలు అయితే కట్ చేసుకుందాం. ఇదిగో ఇక్కడ కూడా కొన్ని బెండకాయలు ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేసుకుందాం. ఇదిగో ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇది కూడా కట్ చేద్దాం. ఇదిగో ఇక్కడ చూడండి ఎంత పెద్దగా వచ్చింది చూడండి, సైజ్ అయితే చాలా పెద్దగా ఉంది, మంచిగా లేతగా ఉంది అనమాట. ఇది కూడా కట్ చేసుకుందాం. ఇది ఇక్కడ కూడా ఒకటి ఉంది. బెండకాయలు అయితే డే బై డే వస్తాయండి, మనము రోజు విడిచి రోజు కట్ చేసుకోవచ్చు. దినం తప్పించి దినం అయితే మంచిగా వస్తాయి బెండకాయలు. ఇదిగో ఇది కొద్దిగా ముదిరిపోయింది, ఇది రెండు మూడు రోజులు అయినట్టుంది, అందుకే ఇన్ని బెండకాయలు అయితే కట్ చేసుకున్నాం. ఈ చెట్టుకి ఏమైనా ఉన్నాయా? ఇంకా లేవు. ఇక్కడ ఒకటి ఉంది, చిన్నగా ఉంది అనమాట, ఇది కూడా కట్ చేస్తున్నా. ఇప్పుడు బెండకాయలు అయితే ఇవే వచ్చాయండి. ఎక్కువ చెట్లు లేవు కదా, రెండు మూడు చెట్లే ఉన్నాయి కాబట్టి ఇవే వచ్చాయి. మనం సాంబార్లోకైనా వేసుకున్నా కానీ బాగుంటుంది. నెక్స్ట్ మనకు వంకాయలు అయితే స్టార్ట్ అయ్యాయి కదా, వంకాయలు అయితే కట్ చేసుకుందాం. ఇట్లా ఇదిగో ఇక్కడైతే రెండు వంకాయలు వచ్చాయండి, ఇవైతే కట్ చేసుకుందాం. లేత ఉన్నప్పుడు వంట చేసుకుంటే చాలా బాగా టేస్ట్ అయితే మంచిగా అవుతాయి కాబట్టి నేను కొంచెం లేతగా ఉన్నప్పుడే కట్ చేసుకుంటున్నా. ఇదిగో ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇది కూడా తెంపుకుందాం. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా తెంపేసుకుందాం. ఇదిగో ఈ చెట్టు చూడండి ఎంత పెద్దగా అయినాయి, మంచిగా గుత్తుల్లాగా పట్టాయి. ఇది ఫస్ట్ కాపు కదా, చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇదిగో ఇక్కడైతే ఒకటి రౌండ్ వంకాయ అయితే రెడీ అయింది, ఇది కూడా తెంపుకుందాం. ఇదిగో ఎంత పెద్దగా వచ్చింది చూడండి, సైజ్ అయితే చాలా పెద్దగా అయింది. ఇక్కడ ఉన్నాయమ్మా, ఇంకొకడ చూద్దాంరా. ఇదిగో ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇది కూడా తెంపేసుకుందాం. ఇక్కడ ఇదిగో ఇవి చిన్నగా ఉన్నాయండి. నాకు ఇంట్లో వంట చేసుకోవడానికి ఇప్పుడు కూరగాయలు ఏం లేవు, అందుకోసమని ఈరోజైతే నేను ఈరోజైతే ఇవన్నీ తెంపేస్తున్నా అనమాట. ఇదిగో ఒకటే వంకాయ ఉందండి, చిన్నగా ఉంది. ఇప్పుడైతే ఇంక ఇక్కడ కాయలు కూడా ఏం లేవు, ఇది ఒకటే ఉంది కాబట్టి ముదిరిపోతుంది అని చెప్పేసి ఇది ఒకటి తెంపేసుకుంటున్నాను. ఇదిగో ఇక్కడ కూడా ఒక వంకాయ ఉందండి. ఇదే ఫస్ట్ టైం కదా, ఎక్కువ కాయలు అయితే స్టార్ట్ కాలేవు, ఇప్పుడిప్పుడు పిందెలు అవుతున్నాయి. నెక్స్ట్ టైంకి అయితే చాలా వస్తాయి అన్నమాట. ఇప్పుడైతే ఇది ఒకటి ఉంది, ఇది కూడా తెంపేసుకున్నాం. ఇదిగోండి ఇక్కడైతే కోడికూర అయితే చాలా బాగా మొలిచిందండి, చాలా బాగా ఉంది, ఫ్రెష్గా కూడా ఉందన్నమాట. ఇలా చామదుంపలు పెట్టాను కదా, దాంట్లో మొలిచిందనమాట. ఈ చామదుంపలు సైజు పెద్దగా అవ్వాలంటే మనము ఇందులో ఏమి ఉంచకూడదు, అందుకోసమని ఈ తోటకూర అయితే తీసేస్తున్నాను. ఇది చాలా బాగా మొలిచిందనమాట. ఇందులో చిన్న చిన్నగా ఇప్పుడు చామదుంపలు కూడా ఆ రోజు పెట్టాను కదా, ఒక్కొక్కటి ఇప్పుడిప్పుడు మొలకలు వస్తున్నాయి కాబట్టి ఈరోజు ఇదంతా తీసేస్తున్నాను. దీనికి బలం సరిపోవాలంటే మనం దీంట్లో ఏమి అయితే ఏ విత్తనాలు వేసుకుంటామో అవి బలంగా ఉండాలంటే మనం ఎక్స్ట్రాగా ఉన్నాయి ఏమీ ఉంచొద్దండి, ఇదంతా తీసేయాలి. దీంతో పాటు కొంచెం గడ్డి కూడా ఉంది కదా, ఇది కూడా తీసేస్తుంది ఇప్పుడే. ఇదిగో చామదుంపలు చూడండి, ఆ రోజు పెట్టాను కదా, ఎంత బాగా మొలిచాయి. ఇక్కడ కూడా ఒకటి మొలుస్తుంది అనమాట. అందుకోసమనే నేను ఇవన్నీ తీసేస్తున్నాను. ఇంకా అక్కడక్కడ ఆకుకూర ఉందండి, అదంతా తెంపేసుకుందాం రండి. దీంట్లో కూడా కొంచెం ఆకుకూర ఉందండి. మా ఇల్లు కొంచెము హైవేకి దగ్గరగా ఉండడం వల్ల సౌండ్స్ అనేటివి నా వాయిస్ కంటే ఆ వీటి సౌండే ఎక్కువ వస్తుందండి. ఇదిగో ఇందులో కూడా చూడండి మొత్తం గడ్డి ఎట్లా మొలిచిందో. మనం వర్షాలు పడుతుంటే చెట్ల కంటే ఎక్కువ గడ్డియే ఎక్కువ మొలుస్తుందండి. ఇదిగో ఎట్లా ఉంది చూడండి. ఇదంతా తీసేస్తే కానీ మళ్ళీ మనం చెట్లు ఎదగవన్నమాట. ఇక్కడ పెట్టేసి మనం అప్పుడప్పుడు ఇట్లా కొంచెంగా లూజ్ చేస్తూ ఉండాలండి మట్టి. అప్పుడు వేర్లకి గాలి మంచిగా అంది చెట్టు బాగా బలంగా ఎదుగుతుంది అన్నమాట. ఇది ఇలా మనం లూజ్ చేస్తూ ఉండాలి. ఇదిగో చామదుంప అయితే ఖరాబ్ అయిందండి, ఇక్కడ మనం పెట్టాం కదా, ఇది ఖరాబ్ అయినట్టుంది. ఈ రెండు మాత్రమే వచ్చాయన్నమాట. ఇదిగోండి చిన్న హార్వెస్ట్ అని చెప్పాను కదా, ఫస్ట్ టైం కాబట్టి ఒక పావు కేజీ వరకు అయితే వంకాయలు వచ్చాయండి. బెండకాయలు కూడా కొన్నే ఉన్నాయి. ఇప్పుడైతే కొద్దిగా ఆకుకూర కూడా తెంపుకున్నాను, కొద్దిగానే ఉందండి. అంతా నేను మొన్న అంతా తీసేసాను అనమాట, చెట్లలో ఉందని చెప్పేసి. ఇది పప్పులో వేసి వండడానికి కోసమని నేను కొంచెం తెంపుకున్నాను. చిన్న హార్వెస్ట్ అని చెప్పాను కదా, ఈ చిన్న హార్వెస్ట్ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.